Mulugu జిల్లా కేంద్రంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఆదివాసీ మహిళపై అత్యాచార యత్నం ఘటనను నిరసిస్తూ బీజేపీ నేతలు రాస్తారోకో నిర్వహించారు. అనంతరం సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధానికి యత్నించారు. పోలీసులు అడ్డుకోవడంతో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. ఆదివాసీ మహిళకు న్యాయం చేయాలని మంత్రి Seethakka రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు బీజేపీ నేతలు.
చేతగాని ప్రభుత్వం వెంటనే వెంటనే Seethakka Seethakka జిల్లా జైనూర్ మండలంలో జరిగినటువంటి గిరిజన మహిళపై జరిగిన అత్యాచారాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఈ యొక్క రాష్ట్రంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉందా లేదా అనే కోణంలో ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి గిరిజనులపైన కావచ్చు, దళితులపైన కావచ్చు, ఆదివాసీ బిడ్డలపైన ఎప్పుడు నిత్యం ఏదో ఒక చోట అత్యాచారాలు కావచ్చు, మారణకాండ జరుగుతూనే ఉన్నది. కానీ ఈ ఆదివాసీ ప్రాంత మహిళ అయినటువంటి ఎమ్మెల్యే అయినటువంటి Seethakka ఇంతవరకు దీనిపై స్పందించకపోవడం సిగ్గుచేటు. ఇప్పటికైనా సరే ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఆ యొక్క ఆదివాసీ గిరిజన మహిళపై జరిగినటువంటి అత్యాచారం చేసినటువంటి నిందితులను వెంటనే శిక్షించాలని చెప్పేసి కూడా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
గిరిజన మోర్చా రాష్ట్ర అధ్యక్షులు కళ్యాణ్ డాక్టర్ కళ్యాణ్ నాయక్ గారి ఆదేశాల మేరకు Mulugu జిల్లా కేంద్రంలో మరి ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి నిన్న గత వారం రోజుల క్రితం జరిగిన ఆసిఫాబాద్ లో చేనేరు మండలంలో జరిగిన ఆదివాసులకు, అదేవిధంగా ఈ యొక్క మైనార్టీ వర్గానికి చెందిన వాళ్ళకు మధ్య గొడవలలో.